అందరికీ శరణార్థులు. నాతోటి మహిళలకు, కళాకారులకు కళాభివందనాలు. మాది జనగాం జిల్లా లింగల్ గన్పూర్ మండల్ మాణిక్యపురం గ్రామం. మాణిక్యపురం గ్రామంలో మహిళలందరి ఇండ్లలో ఉండేటోళ్ళందరినీ ముందుకు తీసుకొచ్చి బోనాల కోలాటము ఇప్పుడు మళ్ళా కొత్త ఆట పెట్టి ఘటంగా ఘటాల నెత్తిలో పెట్టుకొని కొత్త ఆట సురువు చేసి మహిళలను అందరి ముందుకు తీసుకొచ్చి, ఇంట్లో ఉన్న మహిళలను తీసుకొచ్చి వాళ్ళకు జీవనోపాధి కల్పించిండ్రు. అందరి కళాకారులకు, పెద్దలకు అందరికీ నా కళాభివందనాలు. ఇక్కడ మాణిక్యపురంలో యాభై మందికి ఈ శిక్షణ ఇచ్చినందుకు మాకెంతో సంతోషం ఉంది. మామిడి హరికృష్ణ గారికి, ఒగ్గు రవి గారికి మా శరణార్థులు. మామిడి హరికృష్ణ గారు మా దేవుడు, మా మహిళలందరూ, మా కళాకారులందరూ మాకు దేవుడు ఆయన. హరికృష్ణ సారు మాకు దేవుడు అయ్యి మాకు జీవనోపాధి కల్పిస్తున్నాడు. ఇంకా ఇంకా మా మట్టి కళాకారులకు మొత్తము జీవనోపాధి కల్పించాలని కోరుతున్నాము. మా మహిళలందరినీ ముందుకు తీసుకొచ్చినందుకు మాకెంతో సంతోషం ఉన్నది, ఎంతో సంతోషం ఉంది. మహిళలు అందరూ ముందుకు తీసుకొచ్చి ఎంతో సంతోషంగా మేము ఈ కళ కళ చూపిస్తున్నాము. మీరు మీ దయ వల్ల, మీరు లేనిది మేము లేము. మీరు ఎంత భావిస్తే మేము ఒక మీ పిల్లలలాగా పిల్లలలాగా మేము భావిస్తే మీరు పిల్లలలాగా నీ పి బిడ్డలలాగా మమ్మల్ని మహిళలను అందరినీ భావిస్తున్నావు. నీకు పదివేల నమస్కారం. మమ్మల్ని అందరినీ సంతోషంగా, మమ్మల్ని కూడా మాది నెల్లుట్లలో మేము పుట్టినందుకు నెల్లుట్లలో నుండి తీసుకొచ్చి మమ్మల్ని గురువులుగా భావించి హరికృష్ణ గారు సారు, ఒగ్గు రవి మమ్మల్ని వాళ్ళందరికీ శిక్షణ ఇవ్వాలని మమ్మల్ని గురువుగా చేసినందుకు మాకెంతో సంతోషం ఉన్నది. అందరికీ మా కళాభివందనాలు. హరికృష్ణ గారికి, ఒగ్గు రవి గారికి మా మీ పాదాభివందనం చేస్తున్నాం. మమ్మల్ని ఎప్పటికీ ఇంకా శిక్షణల ముందుకు తీసుకురావాలి, కళల ముందుకు తీసుకురావాలి, మా మహిళలకు జీవనోపాధి ఇంకా ఎక్కువ కల్పించాలని కోరుకుంటున్నాను.